ఇప్పుడు మీకు కూకట్పల్లి కాన్స్టిట్యుయెన్సీ అల్లాపూర్ డివిజన్లోని అల్లాపూర్ ప్రధాన రహదారి పరిస్థితి మీకు అక్కడ చూపించాను నేను. ఇప్పుడు అల్లాపూర్ ప్రధాన రహదారి ఇది కూడా శ్రీ తిరుమల కాన్వెంట్ హై స్కూల్, అంటే బోరబండ హైదరా బోరబండ అల్లాపూర్లో చాలా పేరు గల స్కూల్, పాత స్కూల్ ఇది. ఈ స్కూల్ దగ్గర చూడొచ్చు మీరు, ఒక పోల్ ఉంది, ఎలక్ట్రికల్ పోల్, అది కూడా ఐరన్ పోల్. ఇది ఐరన్ పోలు, పోలు దాదాపు ముప్పై ఫీట్లు ఉంటుంది. చూడండి మీరు, అప్రాక్స్ అంటున్నా నేను twenty thirty feet thirty feets ఉండొచ్చు. పోల్ ఎంత హైట్లో ఉంది, దానికి ఎలక్ట్రికల్ వైర్స్ ఎన్ని ఉన్నాయి. దాని తర్వాత చూడండి మీరు, ఫస్ట్ పైన ఒక లైన్ ఉంది, హెవీ లైన్ అది. దాని తర్వాత సెకండ్ పార్ట్లో ఇంకా మూడు వైర్స్ పోతున్నాయి, అదొకటి లైన్, అది కూడా ఇండస్ట్రియల్ లైనే. దీని తర్వాత ఒక లైన్ వెళ్తుంది చూడండి, మినీ లైన్ అది, అది ఏరియాకి సంబంధించిన లైన్. దానికి ఎన్ని సర్వీస్ వైర్లు అటాచ్ అయి ఉన్నాయో చూడండి. మళ్ళీ దాని కింద నుంచి చూస్తే ఒక స్ట్రీట్ లైట్ ఉంది, ఆ స్ట్రీట్ లైట్ నుంచి ఎన్ని కేబుల్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ star cables, internet cables, ACT, Jio, ఇలా అన్ని కంపెనీలకి చెందిన కేబుల్స్. ఇది ఏదైనా చిన్న షార్ట్ సర్క్యూట్తో అక్కడ ఒక షార్ట్ సర్క్యూట్ తగిలింది అనుకోండి, తగలొద్దు అని మేము ఆలోచి అందరూ అనుకుందాము, దేవుడి దయవల్ల ఏమీ కావద్దు. చిన్న ఒక స్కూల్ ఉంది ఇక్కడ, చిన్న పిల్లలు చదువుకుంటూ ఉంటున్నారు, వాళ్ళు ఇంటర్వెల్ టైంలో బయటకు వస్తారు, లంచ్ టైంలో బయటకు వస్తారు, ఇంటి నుంచి స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళే టైంలో బయటకు వస్తారు. ఏ టైంలో అయినా ఒక చిన్న ప్రమాదం జరిగితే, ఆ షార్ట్ సర్క్యూట్ కన్నా జరిగితే, పక్కన వెహికల్స్ ఉన్నాయి చూడొచ్చు మీరు, పార్కింగ్ పెట్టుకుంటారు, చిన్న పిల్లలు వస్తుంటారు. ఈ కేబుల్స్ మీరు అక్కడ కూడా చూశారు ఎలక్ట్రికల్ పోల్ పరిస్థితి. పోల్ ఇరవై ఇరవై ఐదు ఫీట్లో ఉంటే కింద వరకు దానికి కేబుల్స్ అటాచ్ చేసి ఉన్నాయి. ఇవన్నీ సర్వీస్ వైర్లు వదిలేసిన తర్వాత ఏదైతే లోకల్ డిష్ టీవీ ఉంటుందో, ఏరియా స్టార్ కనెక్షన్ ఉంటుందో, ఆ టీవీ కనెక్షన్లు, ఆ స్టార్ కనెక్షన్ వైర్లు, ఇంటర్నెట్ వైర్లు ఉన్నాయి. సో ప్రతి పోల్ మీద ఇదే పరిస్థితి ఉంటే దీనికి యాక్షన్ తీసుకునే వాళ్ళు ఎవరు? టీజీఎస్పీడీసీఎల్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని మేము అడిగితే అది మా పరిధిలో రాదు, ప్రైవేట్ వాళ్ళు పెట్టుకున్నారు, మేము తీయడానికి లేదు, తీయలేము అంటున్నాం. మళ్ళీ జిహెచ్ఎంసీ వాళ్ళని అడిగితే మాత్రం అది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయము, మేము దాంట్లో జోక్యం చేసుకోలేము అని కరెంట్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంటుంది. మళ్ళా ప్రాణాలు పోయిన తర్వాత వస్తారా? ఏదైనా ప్రమాదం జరిగితే వస్తారా? ప్రమాదం జరిగిన వెంటనే స్పందించి మేమున్నాం, మేము ఆదుకుంటామని చెప్తారా? ఏం చెప్తారా అనేది వేచి చూడాలా? ప్రమాదం జరిగే వరకు వేచి చూడాలా? అదే ప్రమాదం జరగకముందు మీరు వచ్చి అలర్ట్ అయ్యి ఈ యొక్క కేబుల్స్ని రిమూవ్ చేస్తారా అనేది జే ట్వంటీ ఫోర్ ప్రశ్న. Hyderabad not only Allapur, హైదరాబాద్లో దాదాపు ఏరియాలో నైంటీ పర్సెంట్ ఏరియాలో ఉన్న పరిస్థితి ఇది. దీని మీద ప్రైవేట్ ఇది వరకు ఒక స్టేట్మెంట్ కూడా వచ్చింది హైదరాబాద్లో, ఎలా ఎక్కడైతే ఇలాంటి పోల్స్ ఉన్నాయో ఆ పోల్స్ మీద అన్ని కేబుల్స్ తీసేయాలి, పోల్స్ క్లియర్గా పెట్టాలని ఒక ఆర్డర్ కూడా వచ్చింది. అప్పుడు ఇంప్లిమెంటేషన్ కూడా చేశారు, అది అక్కడే ఆగిపోయింది. మధ్యలో ఎలక్షన్స్ రావడం అవన్నీ జరిగిపోవడం అవన్నీ జరిగిపోయాయి. మళ్ళీ దాని మీద ఇప్పటివరకు యాక్షన్ లేదు. ఈ యాక్షన్ లేనప్పుడు నిన్న మనం చూసాం, నిన్న మొన్న చూసాము హైదరాబాద్లోని charminar gulzar house ప్రాంతంలో జరిగిన ఒక అగ్ని ప్రమాదం. ఒక ఏసీ కంప్రెసర్ పేలిపోయి దాదాపు పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు. దాంట్లో చిన్న పిల్లలు కూడా ఉన్నారు. సో ఇది ఒక స్కూల్ దగ్గర ఉన్న పరిస్థితి. ఇక్కడైతే దాదాపు టెన్త్ క్లాస్ లోపల అంటే పదహారు పదిహేడు పదహారు సంవత్సరాల లాస్ట్ పిల్లలు ఉంటారు. ఆ పదహారు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలు ఈ అగ్ని ప్రమాదం గురించి కొంతమందికి తెలియవచ్చు. ఇది అలర్ట్, ఇది ఎలక్ట్రికల్ కేబుల్, ఎలక్ట్రికల్ పోలు, దీనికి మనం చెయ్యి పెట్టద్దు అని. కానీ ప్రమాదం ఎప్పుడు సంభవిస్తుంది, ఎలా సంభవిస్తుంది? దాదాపు ఎండాకాలం forty five forty six degree Celsius ఉన్న ఇప్పుడు ఎండ ఉంది. ఆ ఎండతో ఏదైనా తెలిసి తెలియక ఎవరైనా చెయ్యి పెట్టి ఉంటే, ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అయ్యి ఉంటే, జరిగితే ఎవరు దీనికి బాధ్యత వహిస్తారనేదే నా ప్రశ్న. ప్రతి ఒక్కళ్ళకి ఈ న్యూస్ అనేది ప్రభుత్వం దీని మీద స్పందించాలి, జిహెచ్ఎంసీ మీద జిహెచ్ఎంసీ దీని మీద స్పందించాలనే నా కోరిక. ఇది ఈ పోల్ చూసుకున్నారు మీరు, తిరుమల స్కూల్ దగ్గర ఉన్న పోల్ పరిస్థితి, అదే పరిస్థితి మీరు ఇక్కడ కూడా చూసుకోండి. సేమ్ ఇక్కడ నివాసాలు, రెసిడెన్షియల్ ఏరియా మొత్తం ఇది. నివాసాల మధ్య పోల్ ఉంది. సరే, పోల్ అయితే మనకు ఉండాల్సిందే ఉంది, కానీ దానికి మళ్ళీ ఎన్ని ఎలక్ట్రికల్ వైర్ కాకుండా ఎన్ని వైర్స్ దానికి అటాచ్ చేయండో చూడండి. అదేవిధంగా అక్కడ ఇది ప్రధాన రహదారి, మొరబండ నుంచి మనం అల్లాపూర్, అల్లాపూర్ నుంచి హైటెక్ సిటీ, మాదాపూర్ వెళ్ళే ప్రధాన రహదారి ఇది. ఒక మెకానిక్ షాప్ ఉంది. ఎప్పుడు ఇక్కడ vehicles repairing, two wheelers vehicles repair జరుగుతుంటాయి. చూసండి, చూడండి మీరు ఈ ఎలక్ట్రికల్ పోల్ పరిస్థితి చూడండి. పోల్ ఎన్ని ఎంత హైట్లో ఉంది, ఎన్ని ఫీట్స్లో ఉంది, దాని తర్వాత ఎలక్ట్రిక్ వైర్లు ఎన్ని కనెక్టివిటీలో ఉన్నాయి, దాని తర్వాత ఇంటర్నెట్ కేబుల్స్ ఎన్ని వైర్లు కనెక్టివిటీలో ఉన్నాయి. దాదాపు మీరు మన వీడియోలో ఇప్పుడు వరకు పది పన్నెండు పోల్స్ చూపించాను మీకు. అదేవిధంగా ఈ డివిజన్లో అన్ని పోల్స్ దాదాపు అంటే maximum eighty percent ninety percent poles పరిస్థితి ఇది. Not only Allapur division in greater Hyderabad, హైదరాబాద్లోని అన్ని ఏరియాలు ఇదే పరిస్థితి. సో ప్రభు ప్రభుత్వం దీని మీద స్పందించాలని నేను కోరుకుంటున్నాను. ఇమీడియట్గా స్పందించి ఈ ప్రమాదాలు జరగకుండా రాబోయే కాలంలో దీనికి ఒక ఆల్టర్నేట్గా ఆలోచించి ఇలా ప్రతి పోల్కి ఇలా వైర్లు కనెక్ట్ చేయడం, ఏమైనా ప్రమా ఏమైనా ప్రమాదం జరిగితే అది హెవీగా మారడం, ఇవన్నీ మనం చూడకముందే దీని మీద ఆల్టర్నేట్గా మెజర్ తీసుకుంటే బాగుంటుందని నా కోరిక.